Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం. డాక్టర్ వి హజరత్ కుమార్ గారు.
ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
ఈరోజు మా ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారి మీద హత్యా ప్రయత్నానికి కుట్ర పన్నిన ప్రతాప్ రెడ్డి గారి నశించాలి. ఎందుకంటే ఆయన కుట్రలు నశించాలి. ఈరోజు ఇరవై ఆరు ఇరవై తొమ్మిది వార్డుల నడుమ ఈరోజు ఈ కార్యక్రమం, ఈ ఖండన కార్యక్రమం జరుపుతా ఉన్నారు. వారి ఆధ్వర్యంలో నేను ఇక్కడికి రావడం జరిగింది. ఈరోజు ఈ జరిగిన రెండు రోజులుగా ఇక్కడ మీరు చూస్తా ఉన్నారు, అన్నవరం క్వారీ అక్కడ ఆ పరిసరాల్లో అక్కడైతే నిర్మానుష ప్రాంతం కాబట్టి అక్కడున్న ప్రాంతానికి చోడవరం రెండు రోజుల నుంచి జలదంకి మండలంలో కార్యక్రమాలు, ఆయన పెళ్లిళ్ళు కానీ కార్యక్రమాలు నడుస్తున్నాయి కాబట్టి ఒక కుట్రపూరితంగా అక్కడ మాటు వేసి అక్కడికి వస్తే ఎమ్మెల్యే గారిని ముట్ట చెప్పాలని చెప్పి కుట్ర పన్నడం జరిగింది. దానికి కళ్ళబొల్లి మాటలు ప్రతాప్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు. దాన్ని మళ్ళా సమర్థించుకుంటున్నాడు, నేనే పంపించాను డ్రోన్లు తీయమని అని చెప్పి. అతనికి ఒక కఠినమైన నేరస్తుడు కూడా ఆ విధంగా మాట్లాడుతున్నాడు. ఎందుకంటే ఒక ప్రైవేట్ ప్రాపర్టీలోకి నువ్వెవడవా పంపించేదానికి అక్కడికి, అదే నీ కుట్ర అక్కడే బయటపడతా ఉంది. అది బయటపడింది కాబట్టి దాన్ని తిప్పుకోవటానికి ఏదో ఒకటి మాట్లాడుతా ఉన్నారు. ఎందుకంటే ముందు ముందు జరిగిన సంఘటనలన్నీ కూడా అతను చేసిన ప్రతి ఒక్క కార్యక్రమం కూడా గతంలో లిక్కర్ కేసులు కానీ, అదేవిధంగా మన పైలాన్ని కూల్చడం కానీ, అదేవిధంగా మన ఈ శిథిలాల్ని ఇంచుమించుగా శిలాఫలకాలను శిథిలం చేయటం కానీ, గతంలో విలేకరులు కొట్టడం కానీ, గతంలో ఎంతో మంది మీద హత్యా ప్రయత్నాలు చేయటం కానీ, ఇవన్నీ కూడా నీకు అలవాటు ఉన్నాయి కాబట్టి ఈరోజు ఈ కుట్ర బయటపడటం. ఎందుకంటే గురు రాఘవేంద్ర స్వామిని నమ్మిన కావ్య కృష్ణారెడ్డి గారు ఆ గురు రాఘవేంద్ర స్వామి ఈరోజు కాపాడాడు అనుకోవచ్చు. ఎందుకంటే మళ్ళా దాన్ని సమర్థిస్తూ అది ఇది అని చెప్పి మాట్లాడుతా ఉన్నారు, పోస్టులు పెట్టిస్తా ఉన్నారు. ఇంతకన్నా దారుణమైన పరిస్థితి లేదు. రాబోయే కాలంలో మీకు ప్రజలు, కావలి నియోజకవర్గ ప్రజలు పది సంవత్సరాలుగా మిమ్మల్ని చూసిన సందర్భాలు ఉన్నాయి. రాబోయే రోజుల్లో మీకు సరైన ఇంకా ఇంకా గుణపాఠాలు చెప్పే రోజు వస్తుంది. ఎందుకంటే కృష్ణారెడ్డి గారిని చూసి ఓర్వలేక ఈరోజు మీరు ఈ కార్యక్రమాలు చేస్తున్నారు. ఏదైనా అభివృద్ధిలో తప్పులుంటే నువ్వు ఖండించాలి, దాని మీద మాట్లాడాలి. కానీ ఉదయం లేస్తే నీకు ఈ కుట్రలతోనే ఈరోజు తుమ్మలపెంట బస్టాండ్ సెంటర్లో కూడా నువ్వు చేసిన పని నువ్వు చేసి మళ్ళా తెలుగుదేశం వాళ్ళ మీద ఇయ్యాలని చూసావు. అవన్నీ కూడా వీడియోలు బయటపడ్డాయి. ఇది కూడా ఒక కుట్ర పన్నాడు. కుట్ర అది తేలిపోవటంతో ఈరోజు మళ్ళీ కళ్ళబొల్లి మాటలతో ఏదేదో తెలియజేస్తా ఉన్నారు. వెంటనే ప్రతాప్ రెడ్డిని, ఇలాంటి దుర్మార్గమైన ప్రతాప్ రెడ్డిని యువత మే- మేల్కోండి. ఎందుకంటే యువత ముఖ్యంగా కావలి ప్రాంతంలో విద్యా విద్యాశాఖలు ఎక్కువ ఉన్నాయి. ఇవి వీళ్ళంతా కూడా ఆలోచించాలి, ఈరోజు అభివృద్ధి ఎవరు చేస్తున్నారు అనేది. అతన్ని ఖచ్చితంగా సరైన గుణపాఠం చెప్పాలి. అందరం కూడా శాంతియుతంగా మూకుమ్మడిగా అతన్ని ఖండించాలి. అదేవిధంగా అతన్ని అరెస్ట్ చేసేంత వరకు మా ఈ కార్యక్రమాలు ఆగమని చెప్పి నేను తెలియజేసుకుంటా ఉన్నాను.